తేదీ పదకొండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు రోజున రాత్రి తొమ్మిదిన్నర గంటల ప్రాంతంలో తీగలగుట్టపల్లెలోని సరస్వతి నగర్కు చెందిన భాస్కర్ నాయక్ అనే వ్యక్తి పోలీస్ స్టేషన్కు వచ్చి తనను కరీంనగర్కు చెందిన మాజీ కార్పొరేటర్ కట్ల సతీష్ అనే వ్యక్తి క్రిప్టో మెటా క్రిప్టో కరెన్సీ గురించి చెప్పి వారిని ఒక వంతు డబ్బులు పెడితే మూడు వంతుల డబ్బులు పెరుగుతాయని అతనికి చెప్పి అతన్ని నమ్మించి అతని ద్వారా పదిహేను లక్షలు తీసుకొని మరియు భాస్కర్ నాయక్ తెలిసిన సుమారు పదిహేడు మంది వ్యక్తుల ద్వారా మొత్తం డబ్బులు కోటి ఇరవై లక్షల రూపాయలు కరీంనగర్కి చెందిన సాయి అనే వ్యక్తి మధ్యవర్తిత్వం ద్వారా మీకు నేను డిపాజిట్ చేసి మీకు ఆ డిపాజిట్ యొక్క కాయిన్స్ ఇస్తానని, ఆ కాయిన్స్ ద్వారా మీరు మూడంతల డబ్బులు తీసుకోవచ్చని నమ్మించి వారి దగ్గర డబ్బులు తీసుకొని గత సంవత్సరం జూన్ నెలలో తీసుకొని అట్టి డబ్బులు మూడు నెలల్లో పడతాయని చెప్పి ఆ డబ్బులు పడనందున బాధితులందరూ కలిసి కట్ల సతీష్ దగ్గరికి వెళ్ళి అతన్ని డబ్బులు అడగా రేపు మాపు పడతాయని చెప్పి వారిని తనకున్న పలుకుబడితో అతను డబ్బులు ఇవ్వకుండా జాప్యం చేయడం వలన అతను వచ్చి పోలీస్ స్టేషన్లో దరఖాస్తు ఇవ్వగా మేము వెంటనే స్పందించి కేసు నమోదు చేసుకొని కరీంనగర్ సిపి శ్రీ గౌస్ అలం గారు మరియు కరీంనగర్ రూరల్ ఏసీపీ విజయ్ కుమార్ గారి ఆదేశానుసారం అతన్ని వెంటనే అతని ఆచూకీ కనుక్కొని అతని ఇంటిలో రాత్రి అందాజా ఒకటిన్నర గంటల సమయంలో ఉన్నాడని తెలియగా నేను మరియు మా పోలీస్ స్టేషన్కు చెందిన ఎస్ఐ నరేష్ సిబ్బందితో యుక్తంగా కలిసి వెళ్ళి అతన్ని పట్టుకొని విచారించి అతడు తన నేరంను ఒప్పుకున్నందున అతని యొక్క కుటుంబ సభ్యులకు కూడా తెలియపరిచి ఈ క్రిప్టో కరెన్సీకి వాడిన అతని దగ్గరున్న రెండు మొబైల్ ఫోన్స్ను మరియు ఒక ట్యాబ్ను మరియు ఒక పాన్ కార్డు, ఇతర బ్యాంక్ అకౌంట్స్లను సీజ్ చేసుకొని ఇద్దరి పంచుల సమక్షంలో స్వాధీనపరచుకొని అతన్ని అదుపులోనికి తీసుకొని పోలీస్ స్టేషన్కు తీసుకొని వచ్చి అరెస్ట్ మెమో జారీ చేసి నిన్న సాయంత్రం సమయంలో అతనిని మన కరీంనగర్ మేజిస్ట్రేట్ వద్ద హాజరుపరచగా అతనికి పద్నాలుగు రోజుల రిమాండ్ నిమిత్తము జైలుకు తరలించిన అయినది. మరియు అతనితో ఇట్టి నేరానికి పాల్పడిన ఇద్దరు వ్యక్తులను రెండు రోజుల క్రితము సిసిఎస్ పోలీసులు అరెస్టు చేయడం జరిగింది.
ఈ కట్ల సతీష్ చెప్పిన వివరాల ప్రకారము మధ్యవర్తిత్వం వహించిన మోతే సాయి మరియు దీనికి పూర్తిగా నాయకత్వం వహించిన హైదరాబాద్కు చెందిన లోకేశ్వర్ అనే వ్యక్తులు ఇద్దరు పరారీలో ఉన్నారు. వారిని కూడా మేము అతి త్వరలో పట్టుకొని కరీంనగర్లో మేజిస్ట్రేట్ ముందు హాజరుపరుస్తామని చెప్పి తెలియడం జరుగుతున్నది. మరి ప్రజలకు ముఖ్య గమనిక, ఈ ఇటువంటి బిట్స్ కాయిన్స్ ద్వారా కానీ ఈ కరెన్సీ ద్వారా కానీ డబ్బులు ఒకంతలు, రెండంతలు, మూడంతలు వస్తాయని చెప్పి నమ్మించి మోసం చేసి చేయడం చాలా జరుగుతున్నది మన తెలంగాణలో. కాబట్టి ఇక నుండి మీరు ఎవరు అటువంటి వ్యక్తులను నమ్మకుండా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి ప్రజలను కోరుతున్నాము. ఇట్టి కరెన్సీలో బాధితులు దాదాపు కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో చాలామంది ఉన్నట్లు కూడా తెలియచున్నది. కావున ఇక నుండి కరీంనగర్లో ఎవరైనా ఈ దీనికి సంబంధించిన బాధితులు ఎవరైనా ఉంటే నేరుగా పోలీస్ స్టేషన్ వచ్చి ఫిర్యాదు చేస్తే వారిపై మేము కఠినంగా చర్యలు తీసుకుంటామని కూడా చెప్పడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు లోకేష్ గురించి ఎంతమంది, ఎన్ని బృందాలు బయట పంపిస్తారు సార్?
ఇప్పుడు సిసిఎస్ బృందం ఒకటి, కరీంనగర్ రూరల్ పోలీస్ స్టేషన్ చెందిన ఒక బృందం ఎస్ఐ నరేష్ గారి ఆధ్వర్యంలో గాలింపు చర్యలు చేపట్టడం జరిగింది.